Audio Jungle.
ఆ,
అందరికీ మీ తరపుని పండుగ విషెస్ చెప్పండి సార్, మా మీడియా వాళ్ళకి మొత్తం అందరికీ.
అందరికీ నమస్కారం అండి. అందరికీ రేపు రాబోయే సంక్రాంతికి పండగకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంక్రాంతిలో కుటుంబ సమేతంగా అందరూ కూడా ఆనందంగా ఉండాలని, ఆ భగవంతుని ఆశీస్సులు మీకు మీ కుటుంబ సభ్యులందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ప్రెస్ వారందరికీ కూడా, మీడియా వారందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, నా కోరిక ఒకటే, మొన్న చూసే థర్టీ ఫస్ట్ నైట్ సంబరాలు, న్యూ ఇయర్ సంబరాలు అని చెప్పి ఘనంగా చేసుకుంటాం. మన రాష్ట్రంలో కాదు, ఇండి- ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా న్యూ ఇయర్ వేడుకలు బ్రహ్మాండం చేస్తారు. కానీ మన తెలుగు వారికి ముఖ్యమైన పండుగ ఏంటంటే సంక్రాంతి, ఉగాది. నేను ఈ మధ్యకాలంలో చూస్తున్నాను, ఒక టెన్ ఇయర్స్ నుంచి గ్రామాలంటే సంక్రాంతి సంబరాలు బ్రహ్మాండంగా జరిగి పూర్వం తీర్థాలని, కోలాటాలని అన్నీ జరిగాయి. ఒక టెన్ ఇయర్స్ నుంచి చూస్తాను, మన సాంప్రదాయాన్ని పక్కన పెట్టి సంక్రాంతి క- కలైపోయింది గ్రామాల్లో. పట్టణాల్లో పోయింది, ఎలాగ పోయింది అనుకోండి, గ్రామాల్లో కూడా సంక్రాంతి కళ లేదు. అంటే ఇప్పటికైనా సరే మనం చిన్నపిల్లలు, ఇప్పుడు కొత్తగా వచ్చిన జనరేషన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉగాది అంటే తెలియదు. చిన్నపిల్లలు, కొత్త జనరేషన్ చూడండి, ఉగాది రామ్మ అంటే ఉగాది అదేం పండగ అని అడుగుతున్నారు. అంటే మన తెలుగు సాంప్రదాయాన్ని మనమే నాశనం చేసుకుంటున్నాం. అది ఇప్పటికైనా మన అందరికీ కళ్ళు తెరవాలి. తెలుగు గురించి, తెలుగు సాంప్రదాయాల గురించి చాలామంది ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు, వేది- వేదికలు ఎక్కి గంటల గంటలు మాట్లాడుతూ ఉంటారు. కానీ గ్రామాల్లో మాత్రం ఒక్కడు ఉగాది పండుగ చేసుకోడు. అంటే నేను మీ అందరినీ కోరేది ఈ సందర్భంగా, సంక్రాంతిని, రేపు రాబోయే ఉగాదిని కంపల్సరీగా అన్ని గ్రామాల్లో జరగాలి. అది నా కోరిక. ప్రభుత్వం కూడా ఆదేశాలు ఇవ్వాలి. మనకు పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయండి ఈ రాష్ట్రంలో. పద్నాలుగు వేల పంచాయతీల్లో కూడా సంక్రాంతి సంబరాలు జరిగి తీరాల. అలాగే ఉగాది పచ్చడి, ఉగాది పూజ జరగాల. అందరూ ఆ పూజలో పాల్గొనాలి. గ్రామస్తులందరూ ఉగాది పూజలు పాల్గొని ఉగాది పచ్చళ్ళు పంచుకొని ఆనందంగా గడపాలన్నది నా కోరిక. ఈ రెండు తెలుగు సాంప్రదాయానికి ముఖ్యమైన పండగలు. ఈ రెండు పండుగలు జరిపించడం కోసం చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రభుత్వ పరంగా ఆదేశాలు ఇవ్వండి.
పద్నాలుగు వేల పంచాయతీలు ఉన్నాయి. పద్నాలుగు వేల పంచాయతీల్లో అక్కడ పంచాయతీ ప్రెసిడెంటు, పంచాయతీ సెక్రటరీ బాధ్యత తీసుకొని ఆ ఊళ్ళో పెద్దలందరూ అన్ని పార్టీ వాళ్ళని ఒక దగ్గర సమావేశపరిచి పూజలు చేసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎంత బాగుంటుందండి. ఒకసారి ఆలోచన చేయండి. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు కూడా బాధ్యత తీసుకొని అందరికీ ఆదేశాలు ఇచ్చి అవసరమైతే ప్రభుత్వ పరంగా జీవో ఇవ్వమనండి, కంపల్సరీగా చేసి తీరాలని. చేస్తే అప్పుడు మళ్ళీ మన సాంప్రదాయం. ఇప్పుడు చాలామంది చిన్నపిల్లలకి సంక్రాంతి తెలియదు, ఉగాది తెలియదు, ఏది తెలియదు. అంటే పూర్వ సాంప్రదాయం తీసుకురావాల్సిన బాధ్యత వీళ్ళందరి మీద ఉంది. పార్టీలకు అతీతంగా అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి మీ ద్వారా వాళ్ళు కోరుకున్నానండి.
అంటే గ్రామాలు కూడా పట్టణాల్లా తయారయ్యి అవుతున్నాయి అనుకుంటున్నారా సార్? ఈ పండగల విషయాల్లో?
ఏది ఎవరు చేస్తున్నారు?
మీరు బాధపడుతున్నారు కదా!
ఎవరు చేస్తున్నారు? మీరు మీరు చీరలు కట్టుకుని తిరుగుతున్నారు తప్పించి పూజలు ఏం చేస్తున్నారమ్మా?
చేస్తున్నాం సార్.
మీరే ఒకరిద్దరిని అంటలే నేను.
అవును.
పూర్వం ఏంటి సంక్రాంతి అంటే ఓ మూల చెరిగ్గాడలు, బూర్లు, ఏంటి అదేంటి ఇవన్నీ పెట్టేవారు.
అవును సార్.
పెట్టి పెట్టి గుమ్మడికాయ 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 ఇవన్నీ పెట్టి పూజ చేసి ఆ సాయంత్రం ప్రతి వార్డులో కూడా తీర్థాలు తిరిగి, ఎన్ని వార్డులు ఉంటే రోజుకో ఊరు వార్డులో తీర్థం.
గుమ్మడికాయలు. అవును. అవును. అవును సార్.
ఇప్పుడు తీర్థాలకు ఎవడు వస్తున్నాడమ్మా?
అవును.
ఎవరు కనపడుతున్నారా? అందరూ పండగ అంటే మందు కొట్టడమే. పండగ అంటే మందు.